నమస్తే, welcome to Yoga Flow with Ashwini. Classes రెగ్యులర్గా జరుగుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి జాయిన్ అవ్వండి. గైనిక్ ఇష్యూస్ ఏమన్నా సరే పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతాయి, ఇన్ఫర్టిలిటీ ఇలాంటి సమస్యలు వస్తాయి. సో మీరు రెగ్యులర్గా యోగా ప్రాక్టీస్ చేశారు అంటే మీ ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఈరోజు ఒక సింపుల్ ప్రాక్టీస్ చూసేద్దాం. లెగ్స్ ఇలా ఉంచేసి వేళ్ళను పట్టుకోవాలి. ఫస్ట్ ఒక లెగ్ని ఇలా స్ట్రెచ్ చేసి డౌన్ చేయాలి. తర్వాత ఇంకొక లెగ్. ఇలా 20 రౌండ్స్ చేయాలి. చేసిన తర్వాత ఫస్ట్ ఒక లెగ్ హోల్డ్ చేయండి. అలా పైకి లిఫ్ట్ చేసి అలా హోల్డ్ చేయాలి 20 సెకండ్స్. తర్వాత ఇంకొక లెగ్. ఇలా చేసిన తర్వాత మీకు వీలైతే వాల్ సపోర్ట్ తీసుకొని అయినా సరే రెండు కాళ్ళు లిఫ్ట్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఇలా హోల్డ్ చేసి ఒక 20 సెకండ్స్ ఉంచండి. స్టార్టింగ్లో కష్టం అవుతుంది, అందుకే వాల్ సపోర్ట్ తీసుకోండి. తర్వాత బ్యాలెన్స్ చేయగలుగుతారు. సో ఇవి యూస్ఫుల్ అనిపిస్తే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, హరి ఓం.